Hi friends, welcome to Siddipet cinemas. ఇవాళ మనము వేములవాడకు వెళ్తున్నాము. అక్కడ గుడి పనులు ఎలా ఉన్నాయో చూద్దాం ఇవాళ మనం. ఈ మధ్య చాలా మంది గుడి కూలగొడుతున్నారు అది ఇది అని అంటున్నారు. అందుకే ఇవాళ మనం కూడా వెళ్ళి చూద్దాం. ఈ విషయాలలో ఫుల్ క్లారిటీ కోసం మన వీడియో లాస్ట్ వరకు చూడండి.
రెండు నిమిషాలు మూడు నిమిషాలు జూమ్ చేసినా.
గుడి పనులు జరగడం వల్ల భక్తులు కూడా ఎక్కువ రావట్లేరు ఈ మధ్య.
చేసి చూపి. ఇవాళ మనము గుడిలో పనిచేసే వారిని అడిగి తెలుసుకున్నది ఏంటంటే, మెయిన్ టెంపుల్లో ఇవాళతో దర్శనాలను నిలిపివేస్తున్నారు. గుడి పనుల వల్ల దాదాపు మూడు సంవత్సరాల వరకు గుడిని మూసివేస్తారట. దేవుని దర్శనానికై వచ్చిన భక్తులని భీమేశ్వర ఆలయానికి పంపిస్తారట. గుడి బయట మనకి పెద్ద ఎల్ఈడి స్క్రీన్ ఏర్పాటు చేశారు. అందులోనే మనకి లైవ్ దర్శనాన్ని టెలికాస్ట్ చేస్తారట. మన గుళ్ళో ఉన్న దర్గాని కూడా వేరే చోటికి మార్చే అవకాశాలు చాలా ఉన్నాయట. కావున భక్తులు ఎవరైనా వచ్చేవారు ఉంటే మాకు కమెంట్స్ రూపంలో అడగండి. మేము రెగ్యులర్గా మీకు అప్డేట్ చేస్తూ ఉంటాము. ఇప్పుడు మనం చూస్తున్న గుండం కూడా ఇంకో వారం రోజుల్లో కూలగొట్టేస్తారంట. ఇప్పుడు మీరు చూస్తుర్రు కదా, మన సామాన్లన్నీ తీసుకెళ్తున్నారు అక్కడ మన ప్రసాదం కౌంటర్. ఇది కూడా ఇంకొక రోజు లేదంటే రేపటి వరకు మొత్తం ప్రసాద కౌంటర్ కూడా క్లోజ్ చేస్తున్నారు. దీన్ని కూడా కూలగొట్టడానికి రెడీగా ఉంది. క్లోజప్ షాట్ కదా ఇది. గోడం గుంజుతుంది, పోతుంది గోడ ఉండాలి అట్లే. వీడియో రికార్డింగ్ ఏమన్నా.
ఆ బోర్డు కూడా తీసుకో. ఇక ఇప్పుడు రోడ్డు పనులలో మన పాత వీడియోలో చూసుకుంటే అప్పుడంతా కూలగొట్టి రాళ్ళు రప్పలతో కుప్పలు కుప్పలుగా ఉండేది. ఇప్పుడు మొత్తం క్లీన్ చేసి రోడ్డు పనిని కూడా వెడల్పు చేయడానికి స్టార్ట్ చేస్తున్నారు. ఇక్కడ vemulawadaలో పనులు కూడా చాలా వేగవంతంగా జరుగుతున్నాయి.